పట్టుకోవడం జరుగుతుంది. అలాగే డెకాయ్ ఆపరేషన్స్ అని రకరకాలుగా ఇవన్నీ. అలాగే ఏ ఇష్యూ వచ్చినా మా side, eagle side 1972 ఇందాక మీ 1872 చాలామంది పుట్టుంటే ఇప్పుడు ఫోన్ చేయండి.
Drugs control assistant director P Nagamani రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈగల్ టీం రాజమండ్రి కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం నగరంలో
లేదు 112 పోలీసు వరకు 100 ఉండేది.
యాంటీబయాటిక్స్, నార్కోటిక్స్ వినియోగంపై భారీ అవగాహన ర్యాలీ సదస్సు నిర్వహించడం జరిగింది.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మెంట్ యొక్క వివరాలు బయటగా దాన్ని ఎంతవరకు మనం చేయగలమో చేసి పెడతాం. అలాగే మాకు సహకరించి వ్యవస్థలో
జాంపేట బొమ్మ సెంటర్లో ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ జెండా ఊపి ప్రారంభించారు.
అంటే మీరు మీ ఫ్రెండ్స్లో మీరు చూడండి, అన్ని రకాల కులాలు వస్తారు, ఏ కులం అయినా పర్వాలేదు, వాళ్ళు ఎలా ఉన్నారో మందుకి, మందులకి కాదు, మందుకి అలవాటు పడిన వాళ్ళు చనిపోయి ఉంటారు,
డ్రగ్స్ కంట్రోల్ అసిస్టెంట్ డైరెక్టర్ పి నాగమణి నగరంలోని మెడికల్ షాపు యాజమాన్యుల సిబ్బందిని రాజమండ్రి హోల్సేల్ డ్రగ్స్ ట్రేడ్ అసోసియేషన్, తూర్పుగోదావరి జిల్లా డ్రగ్స్ ట్రేడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు.
కుటుంబాలు కుటుంబాలు చచ్చిపోతుంటే మా పాలేడు విషయంలోనే అతను మనం రేపటి రోజుకి యువతని తయారు చేయలేకపోతున్నాం. యువత మంచి యువత, ఆరోగ్యవంతమైన యువత, ఆ యువత కావాలి మన భారతదేశం. యువతని ఇవ్వాలి కాబట్టి డ్రగ్స్ కాడికి అలవాటు పడుకోకుండా ఎన్నో పరిస్థితుల్లో మనం వాళ్ళని కావాల్సి అయితే దండించే కార్యక్రమం కూడా చేసి వాళ్ళు ఏదో రకంగా రెక్టిఫై చేయాలి. అలాగే ఈ వైసెస్కి అలవాటు పడిన తర్వాత డబ్బులు కోసం మన ఫైన్ మార్నింగ్ ఫ్యాను ఏలాటం అయిపోతుంది, జీవితం అయిపోయింది. కానీ అక్కడ పోయిన తర్వాత మన కన్నా అమ్మ బాబు ఏమైపోతారు, పెళ్లి చేసుకున్న భార్య చెప్పాలి, పరిస్థితులు బాగోలేదు, ఇలా ఉంటే మంచిది కాదు, మనం చెప్తూనే ఉండాలి. బయట వాళ్ళకు కూడా వాళ్ళ పెద్దలతో చెప్పించండి. గ్రామం ఇష్టం, ఫైనాన్షియల్గా ఉంటే పెద్ద హాస్పిటల్, ఇంకొక హాస్పిటల్ సజెస్ట్ చేయండి మీరు కూడా. ఎందుకంటే వాళ్ళకి తెలియచ్చు, తెలియకపోవచ్చు. విలేజెస్లో చాలామంది ఏంటిలే అనుకుంటుంటారు, తలకాయ నొప్పి వచ్చినా ఇంకోటి ఏదైనా జరిగినా కానీ వెంటనే ఇంట్లో నుంచి వంటగదిలో వైద్యం చేస్తారు, సొంత వైద్యాలు చేస్తారు. ఇందాకే మన వాళ్ళు చెప్పారు, యూట్యూబ్ వైద్యం వచ్చేసింది ఇప్పుడు, యూట్యూబ్ చాలా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మంచిది కాదు, సజెస్ట్ చేయండి. మీరు డైరెక్షన్ ఒక పేరెంటల్ కేర్ ఒక ఏరియాలో ఉన్నామంటే వాళ్ళందరూ మీ పిల్లల్లాగా, ఒక మేము మాకు వాళ్ళని ఏదో చేద్దాం అనుకుంటే కాదు. కాబట్టి అందరూ కూడా మీరు కూడా మీ వ్యవస్థ నుంచి ఎంతవరకు చేదోడుగా ఉండగలమో, ప్రజలకు ఎంతవరకు సాయం చేయగలమో చేయండి వీలున్నంత వరకు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా బ్యాడ్ స్టేజ్ నుంచి గుడ్ స్టేజ్కి వచ్చామని అనుకుంటున్నాం. అయితే మనకి ఆంధ్ర వరకు గంజాయి పండించడానికి క్రాప్ లేకుండా చేయగలిగారు. నెక్స్ట్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది. రీసెంట్గా ఐజీ సార్ వాళ్ళు అక్కడ అంతా ఏజెన్సీలో ఉన్నటువంటి ఆఫీసర్ల కోఆపరేషన్తో, అక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళందరి కోఆపరేషన్తో వాళ్ళకందరికి కూడా ఈ పామాయిల్ మిగతా మిగతా పంటలు వేసుకుని ఈ గంజాయి నుంచి పక్కకి వెళ్ళిపోవడం కోసం ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, గంజాయి వాళ్ళు తమిళనాడు, కేరళ నుంచి వచ్చేసి మంచి మంచి సీడ్స్ ఇస్తారు. ఆ గంజాయి సీడ్స్ ఇస్తే వాళ్ళు పెంచుతారు. ఆ రకంగా వాళ్ళే పెట్టుబడి పెడతారు వీళ్ళకి. అందుకని వాళ్ళందరినీ రానికుండా మనకి ఇక్కడ ఉన్నటువంటి పొలాల్లో మరి అక్కడ ఏయో మొక్కలు వాళ్ళు బతకడానికి, వాళ్ళు దైనందిన జీవితంలో కుటుంబాలు జీవించడానికి పామాయిలు, మామిడి, జీడి మామిడి ఇవన్నీ కూడా వేస్తున్నారు. చింత అన్ని రకాలు అవన్నీ కూడా ఫ్రీగా.
పేరు పిల్లా బాల, the Rajahmundry chemist and druggist association అధ్యక్షుడు నేను. ఈరోజు ఈ అవగాహన సదస్సు అన్నది ఈ డ్రగ్ డిపార్ట్మెంట్ ద్వారా అండ్ ఈగిల్ డిపార్ట్మెంట్ ద్వారా మేము ఈరోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం. ఈ అవగాహన సదస్సుకు సుమారు 250 నుంచి 300 పైన ఈ కెమిస్టులతో కలిపి ర్యాలీగా వస్తూ ఈ అసోసియేషన్ హాల్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఈ యాంటీబయాటిక్స్ అని, ఈ యాబిట్ డ్రగ్స్ అని ఇలాంటివి విచ్చలవిడిగా వాడుతున్నారు. దీనివల్ల డ్రగ్ రెసిస్టెన్స్ ఏర్పడుతుంది. దానివల్ల ఇదన్నిటి కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి జనాలకి, అలాగే కెమిస్టులు తెలుసుకొని రేపు పొద్దున్న కెమిస్టుల దగ్గరికి వచ్చే ఈ పబ్లిక్ ఈ అవేర్నెస్ తీసుకొచ్చి యాంటీబయాటిక్స్ ఎలా విచ్చలవిడిగా వాడకుండా దీన్ని కంట్రోల్ చేస్తూ జనాలు మెరుగైన సమాజంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా వంతు సహకారం చేస్తున్నాం. దీనికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you, thank you very much.
ఓకేనా? చెప్పండి.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అండి. నేను Rayapudi Srinivasarao, East Godavari drug trade welfare association ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సొసైటీలో ఈ మధ్యకాలంలో ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా వినియోగం జరుగుతుందనే ఒక అపవాదు ట్రేడ్ మీద కూడా పడింది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మా డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, వారితో పాటు ఈగిల్ టీం వారు, ముఖ్యంగా ఈగిల్ టీం అధిపతి ఎవరైతే ఐజీగా ఉన్నటువంటి రవికృష్ణ గారు, వారు లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కూడా విజయవాడ మా స్టేట్ అసోసియేషన్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, ఈ పూర్తిగా ఈ యజ్ఞంలో మీరు కూడా భాగం పంచుకోవాలి. దాని ముఖ్య ఉద్దేశం అంటే ఈగిల్ టీంలో 5 డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ 5 డిపార్ట్మెంట్తో పాటు 6వ డిపార్ట్మెంట్గా మీ డ్రగ్ ట్రేడ్ అసోసియేషన్ అపాయింట్ చేయడం జరిగింది. సో 5 డిపార్ట్మెంట్లు, ఈగిల్ డిపార్ట్మెంట్తో పాటు మీ డ్రగ్ డిపార్ట్మెంట్ కూడా మాతో సహకరించి ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ వినియోగంపై చాలా వరకు ప్రక్షాళన చేయవలసిందిగా మిమ్మల్ని కోరడం జరిగిందని చెప్పడం జరిగింది. వారిని బేస్ చేసుకుని ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఈ రాజమండ్రి పట్టణంలో ఒక అవగాహన సదస్సు అనేది మనం ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా మన డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, ఈగిల్ టీం వారు సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఏర్పాటు చేసాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో మేమంతా కూడా కలిసికట్టుగా డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అమ్మడం అనేది జరగదని మీ ముఖంగా, మీ అందరి సమాపంగా మేము తెలియజేసుకుంటున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే, అలాగని డ్రగ్స్ అవైలబిలిటీ చేయకపోవడం కాదు. డ్రగ్స్ అవైలబిలిటీ ఏదైతే నిజమైన పేషెంట్కి నీడ్ ఉందో వారికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ పర్యవేక్షణలో ఏ విధమైన మోతాదులో వాడాలో ఆ విధంగా మేము పేషెంట్లకి ఇచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేసుకున్నాం. ఇది రాజమండ్రి ఒకటే కాదు, రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ మీద పోలీస్ వారి సహకారం, ఈగిల్ టీం వారి సహకారంతో, డ్రగ్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు మనం రాజమండ్రి పట్టణంలో మేము చేస్తున్నాం. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ మా కెమిస్టులు అందరూ కూడా పూర్తిగా రాజమండ్రి అంటేనే ఒక మంచి పేరు ఉంది, ఈస్ట్ గోదావరికి ఇంకా మంచి పేరు ఉంది. ఆ పేరుని ఇంకా సార్థకం చేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో సమాజానికి ఏ విధమైన దుష్ఫలితాలు లేకుండా మా వంతు సహకారం, కరోనా టైంలో మేము ఎంతైతే సహకారం ఇచ్చామో మీడియా మిత్రులందరికీ తెలుసు. అదే దాంట్లో భాగంగానే ఈ రోజు ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అనేది ఏదైతే ఉందో, హ్యాబిట్ ఫార్మ్ డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా కేవలం డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మీద, డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మేము వ్యాపారం సాగిస్తామని, పేషెంట్లందరికీ అందుబాటులో ఈ మందులు తెస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you sir.